ఫ్రీగా ఎగ్జామినేషన్స్ ఫేస్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా మన కళాశాల యొక్క గొప్పతనానికి ఒక రెండు ప్రతీకలు చెప్తాను. ఈ సంవత్సరం స్టేట్ అవార్డు సాధించడం జరుగుతుంది. మన కళాశాల విద్యార్థి విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ చేతుల మీదుగా, లోకేష్ గారి చేతుల మీదుగా షైనింగ్ స్టార్ అవార్డు విజయవాడలో అందుకోవడం జరిగింది. ఆ అమ్మాయి 1000 మార్కులకి 962 మార్కులు తెచ్చింది. అదేవిధంగా ఇంకొక కోర్సు MLT కోర్సులో, ఇందాక చెప్పాను ల్యాబ్ టెక్నీషియన్ కోర్సులో కలెక్టర్ గారి దగ్గర నుంచి 20,000 రూపాయల చెక్కు, డిస్ట్రిక్ట్ అవార్డు, 980 మార్కులు తెచ్చుకుంది ఆ అమ్మాయి. ప్రైవేట్ కళాశాలల్లో వేలకు వేలు ఫీజులు కట్టేలాగా లేకుండా ఉచితంగా అదే స్థాయి విద్య ఇక్కడ అందించబడుతూ ఉంది. తల్లిదండ్రులందరూ దీన్ని గమనించుకోవాలి. ఇంటి దగ్గర విద్యార్థుల్ని ఆ వైపుగా నడిపించాలి. అదేవిధంగా కాస్త డల్గా ఉన్నటువంటి విద్యార్థి వాడు జస్ట్ ఎగ్జామినేషన్లో పాస్ కావాలి అనే ఉద్దేశంతో వాడికి తగినట్టుగా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్లు ఇచ్చి రోజు చదివిస్తున్నాం. విద్యా సంకల్ప్ అనే పేరుతో ఆ అబ్బాయి లేదా అమ్మాయి స్థాయికి తగినట్టు ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఇచ్చి వాడు ఎగ్జామ్లో పాస్ అయ్యేలాగా స్థాయి కంటే ఎక్కువ స్థాయికి పెంచే ప్రయత్నాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. దీనికి ఇదే నిదర్శనాలని చెప్పుకుంటున్నాం. ఇదే కాకుండా గత సంవత్సరం కూడా ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ అవార్డు తీసుకోవడం జరిగింది. నియోజకవర్గ స్థాయిలో అంటే దినదినం ప్రతి సంవత్సరం కూడా కళాశాలలో విద్యార్థుల యొక్క ప్రతిభ అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంది అని చెప్పడానికి ఇక్కడ ఇవి నిదర్శనాలుగా నేను చెబుతూ ఉన్నాను. ఇక అనేక అవగాహన కార్యక్రమాలు కూడా విద్యార్థులకి ఈ కళాశాలలో చెప్పించడం జరుగుతూ ఉంది. ఉదాహరణకి ఇప్పుడున్నటువంటి యువత మత్తు పదార్థాల వైపు పోనీయకుండా వారికి పోలీస్ డిపార్ట్మెంట్ వారి చేత అవగాహన కార్యక్రమాలు, అంటే మత్తు పదార్థాలు అంటే బీడీలు, సిగరెట్లు, గంజాయి ఇలాంటివి వారు ఒకసారి అలాగా ఆకర్షితులయ్యారంటే తిరిగి యథాస్థితికి వాళ్ళు రాలేరు. మరి ఇలాంటి సంఘటనలు జరగకుండా కూడా వాళ్ళకి అవగాహన కార్యక్రమాలు కళాశాలలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థి యొక్క ఆరోగ్య పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రతి గురువారము వాళ్ళకి ఐరన్ టాబ్లెట్స్ ఇస్తూ ఉన్నాం. మరి ఆల్బెండజోల్ కడుపులో ఉన్నటువంటి నులి పురుగులు ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వారి చేత ఎవ్రీ వీక్ ఇప్పించడం జరుగుతుంది. వారి యొక్క బ్లడ్ గ్రూప్ కూడా ఈ మధ్య చెకప్ చేశాము ఫ్రీగానే కళాశాల తరపున. ప్రతి విద్యార్థికి ఈ సంవత్సరం ఫ్రీగా కళాశాల తరపున ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. మరి ఇన్ని సౌకర్యాలు, ఇన్ని వసతులు ఉన్నటువంటి ఈ కళాశాలల్లోనే రాబోయే రోజుల్లో కూడా తల్లిదండ్రులు చేర్పించాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ప్రతి క్లాస్ రూమ్లోనూ కూడా ఆధునిక టెక్నాలజీని ఉపయోగించేటువంటి ఐఎఫ్పి ప్యానల్స్, అంటే మన ఇళ్లలో ఉండే టీవీలాగా ప్రతి క్లాస్ రూమ్లోనూ 28 క్లాస్ రూముల్లో ఐఎఫ్పి ప్యానల్స్ పెట్టించడం జరుగుతూ ఉంది. దీనివల్ల విద్యార్థి, బాగా తెలివైనటువంటి విద్యార్థి తన స్థాయి ఎంత ఉందో ఆ స్థాయికి లెక్చరర్స్ చెప్పిన దానికంటే కూడా ఇంకా ఎక్కువగా కావాలనుకుంటే ఆన్లైన్లో ఆ ఐఎఫ్పి ప్యానల్స్ ఉపయోగించుకుంటున్నాము. గత సంవత్సరం విద్యా సంకల్ప్ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా 100 రోజులు ఇంటెన్సివ్ కోచింగ్ అని చెప్పొచ్చు మనం. ప్రతిరోజు ఈవినింగ్ 4 to 5 intensive coaching వాళ్ళకి ఇప్పిస్తూ ఎగ్జామినేషన్స్ని దృష్టిలో పెట్టుకొని విద్యా సంకల్ప్ అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం వల్ల గత సంవత్సరం మన కళాశాల 75% ఫలితాలు సాధించింది అని చెప్పడానికి చాలా సంతోషపడుతున్నాను నేను. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమము మన ఇంటర్మీడియట్ బోర్డు వారి చేత అదే విద్యా సంకల్ప పేరుతో కార్యక్రమం కొనసాగుతూ ఉంది. మరి మన కళాశాలలో మన ప్రియతమ నేతలు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వెనుకబడిన విద్యార్థులు, ఆర్థికంగా వీకర్గా ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా వారి పిల్లల్ని బాగా చదివించుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళకి తల్లికి వందనం పేరుతో కావచ్చు, ఆర్థిక సహాయం మన ప్రభుత్వం అందజేస్తూ సుమారుగా ఒక 500-600 మంది విద్యార్థులు ఇక్కడ మిడ్ డే మీల్స్ చేస్తున్నారు. మరి ఇది కూడా విద్యార్థి యొక్క అభివృద్ధికి, విద్యా అభివృద్ధికి చాలా దోహదం చేస్తుంది అని తెలియజేస్తున్నాను. మరి మాట్లాడాల్సినటువంటి వక్తలు ఇంకా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఇంతటితో ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. జై హింద్.
కార్యక్రమంలో తర్వాత మన
శుభకార్యకం అంటే మన ఇంట్లో పండగ వాతావరణం మాదిరి ఈ కళాశాలలో మనం చేసుకున్నందుకు మనమందరం కూడా ఒకసారి ఆనందించవలసిన విషయము. కన్నయ్య సార్ బాగా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అందులో రాష్ట్ర స్థాయిలో కూడా విద్యార్థులకు, ఇక్కడ చదివిన స్టూడెంట్స్కు అవార్డ్స్ రావడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే పలమనేరులో ఉన్నటువంటి కళాశాలలో ఈ జూనియర్ కాలేజ్ మీరు అంతా కూడా చూసి ఉంటారు. ఈనాడు చాలా కళాశాలన్నీ కూడా ప్రైవేటు కళాశాలలు ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇటువంటి వాతావరణం.
మీ లైఫ్ బాగుంటుంది. ఎందుకంటే జీవితం అంతా ఎవరు సహాయం చేయరు. ఇప్పుడు మీరు ఇంతవరకు ఏమీ పనులు చేయకుండానే మీ తల్లిదండ్రులు కాపాడినారు కదా మిమ్మల్ని. మిమ్మల్ని తల్లిదండ్రులు కాపాడేది శరీరం కోసము, ఉపాధ్యాయులు కష్టపడి మీకు నేర్పించేది విజ్ఞానం కోసం. మన తల ఎట్లాడుతుందంటే ఒక బ్యాంకు మాదిరి అన్నమాట. ఈ బ్యాంకులో మనం ఎంతగానో ఎత్తి పెడితే అంత మనకు కావాల్సినప్పుడు తీసుకోవచ్చు. అంటే అర్థమవుతుంది కదా మీకు. మీరు ఒక బ్యాంకులో సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేయండి. మీరు 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు పెడతా ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకోవచ్చు. ఆ మాదిరి మన మైండ్లో కొన్ని లక్షల విషయాలు కావాలంటే కూడా చేర్చి పెట్టుకోవచ్చు. అన్ని విషయాలు చేర్చి పెట్టుకున్నప్పుడు మనకి ఎప్పుడు మనము మన మనసులో ఏమి వస్తుందో అది కావాలంటే మళ్ళీ మనకు గుర్తుకొస్తుంది అనమాట. అదేవిధంగా ఇప్పుడు త్వరలోనే పరీక్షలు అని చెప్తూ ఉంటారు. ఆ పరీక్షలకు ఏం చేయాలి? మీరు మీ పుస్తకాలు ఉండే విజ్ఞానాన్ని అంతా మీ బ్యాంకులో పెట్టుకోవాలి. ఆడ పెట్టుకున్నారంటే మీరు రాసేటప్పుడు వాళ్ళు వేసిన క్వశ్చన్కి ఆన్సర్ మీకు ఈజీగా దొరుకుతుంది. తర్వాత ఈ సెల్ ఫోన్లు చూసుకోవడం అవంతా కొన్ని దినాలు ఆపేయండి. ఇప్పుడు మీకు అవసరం ఏం లేదు. అది చాలా ముఖ్యమైన విషయమే. సెల్ ఫోన్ అనేది అవసరం లేని విషయం కాదు. ఇప్పుడు ముందంతా ఒక విషయం ఒకరికొకరికి తెలియాలంటే టెలిగ్రాములు అంతా ఉంటా ఉండేది. మీకు తెలుసునో లేదో నాకు తెలియదు. కోడ్ వర్డ్స్ ఉండేది.
సార్, ఆ చికెన్ ప్లేట్లో పెట్టకండి సార్, అది ఇబ్బందికరంగా ఉంది.
నేను తీసుకున్నాను. వీడియో తీస్తా ఉన్నాను.